రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ఈ రోజు పులివెందుల సమీపంలో లింగాల మండలం గనుగులపల్లి గ్రామంలో నాగేశ్వరరావు గారి అరటి తోటలో ఉన్నాము. ఈ వీడియోలో మనం భారతదేశంలో అధునాతపు టెక్నాలజీని ఉపయోగించి Nacro Biotech వారు రూపొందించారు నాక్రో O two. ఇది ఎనిమిది సంవత్సరాల క్లినికల్ ట్రయల్స్ తర్వాత డైరెక్ట్ గా ఫీల్డ్ లోకి వచ్చి మనం ఉపయోగించడం అనేది జరిగింది. అది ఎలా ఉంది, దాని రిజల్ట్ ఎలా వచ్చింది, ఇది ఏ విధాలుగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా లాభ పొందారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ నాక్రో O two. ఈ నాక్రో O two అనేది కంప్లీట్ గా ఆక్సిజన్ మెటీరియల్ అన్నమాట. వేర్లకి ఆక్సిజన్ అంద అందజేయడంలో కీలక పాత్ర అనేది తీసుకుంటుంది. ఇది ఇవ్వడం వల్ల వేరుకుళ్ళు కానీ, లేకపోతే భూమిలో ఏమైనా పోషక లోపాలు ఉన్నా, లేకపోతే మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ ఏమైనా కరగకపోయినా వాటిలన్నింటిని యాక్టివ్ స్టేజ్ లోకి తీసుకురావడానికి ఈ నాక్రో O two అనేది ఉపయోగపడుతుంది. ఆల్రెడీ నాగేశ్వరరావు గారు మొదటిసారిగా ఈ పంటలు ఉపయోగించారు. ఉపయోగించిన తర్వాత మట్టి అనేది ఎలా ఉంది, ఆయన ఏ విధంగా లాభం పొందారో నేను మీకు తెలియజేస్తాను. లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఈ నాక్రో O two అనేది సంవత్సరంలో రెండు సార్లు, అంటే పది నెలల పంటలు రెండు సార్లు ఇస్తాం. ఈ మొక్క వచ్చేసరికి నాలుగు నెలల పంట. ఈ నాలుగు నెలల పంటలో ఆల్రెడీ సార్ ఒకసారి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మీకు నేను తవ్వి కూడా చూపిస్తే అక్కడ ఎంత లూజ్ అయింది, ఆక్సిజన్ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ మీరు గమనించినట్టయితే సాయిల్ చూడండి, తవ్విన వెంటనే చాలా లూజ్ అవుతుంది. మట్టి అనేది ఎంత లూజ్గా ఉందో, ఈ మట్టి ఇట్లా లూజ్గా ఉండడం వల్ల వేర్లు అనేవి మీరు గమనించినట్టయితే ఇక్కడ కూడా చాలా లూజ్గా ఉంది. ఈ వేర్లు అనేవి చాలా వరకు అలాంగ్ అలాంగ్ కూడా అయ్యాయి అనమాట. అలాంగ్ అవడం వల్ల పేరెంట్ రూట్ నుంచి పిల్లల రూట్స్ అనేవి చాలా వరకు వచ్చి న్యూట్రియంట్స్ అనేవి సరిగ్గా తీసుకునేలాగా ఈ ఈ O two అనేది పనిచేస్తుంది. అండ్ మెయిన్ గా ఏంటంటే వేరుకుళ్ళు అనేది రాకుండా కూడా ఉంటుంది అనమాట. వేరుకుళ్ళు రాదు, నెక్స్ట్ రూట్ డెవలప్మెంట్ మంచిగా అయ్యి మొక్కలకి ఏవేవైతే పోషకాలు అవసరమో అవి మట్టిలో ఉన్నా లేకపోతే గాలిలో ఉన్నా ఇవన్నీ తీసుకొని ఈ మొక్కలకి అందేలా చేస్తుంది. ఈ నాక్రో O two అనేది దీర్ఘకాలిక పంటలకైతే ఒక విధంగా ఉపయోగిస్తాము, లేదు అని అంటే చిన్న అంటే ఆరు నెలలు ఎనిమిది నెలలు పంటలకైతే ఒకలా ఉపయోగిస్తాం అనమాట. ఈ ఆరు నెలల పంటలకి ఏంటంటే మన దుక్కిలో ఉన్నప్పుడే ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఏ యూరియా కానీ డిఏపి కానీ ఎస్ఎస్పి కానీ ఇవన్నీ వేసుకున్నప్పుడు కూడా మనం మిక్స్ చేసి ఉపయోగించవచ్చు. లేకపోతే డ్రిప్లో అయినా సరే మనం ఇవ్వచ్చు. ఇది ఒక రకం పంటలకి. ఇంకో రకం పంటలకి ఎలా అంటే అంటే లైక్ అరటి తోట కానీ, చీని చెట్లు, బత్తాయి చెట్లు, దానిమ్మ చెట్లు, వీటిలో ఏంటంటే దీర్ఘకాలిక పంటలు మినిమం పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. అది దిగుబడి ఉన్నా లేకున్నా సరే అది మనకి ఉంటుంది కాబట్టి సో మనం దానికి ఎలా వాడతామంటే సంవత్సరానికి రెండు సార్లు చొప్పున వాడతాం అనమాట. ఒకటి ఎరువులు వేసినప్పుడు, లేకపోతే వాడ పెట్టే ముందు ఎరువులన్నీ వేసి వాడకు వదిలేస్తాం కదా, అప్పుడు దీన్ని ఉపయోగించవచ్చు. దీన్ని కూడా ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం ఉపయోగించాలి.
ఎలా అంటే ఏదైనా మిక్స్డ్ ఫామ్ లో అయినా ఇవ్వచ్చు, లేకపోతే డ్రిప్ సిస్టమ్ లో అయినా సరే ఇవ్వడం వల్ల అక్కడ ఎటువంటి వేరుకుళ్ళు కానీ, లేకపోతే భూమిలో నుంచి సమస్యల నుంచి కానీ, లేకపోతే రూట్స్ రూట్ రాట్ డిసీజెస్ కానీ అవేమీ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ ఎక్కువ అవడం వల్ల మొక్కలు అనేవి స్ట్రెస్ కండిషన్ కి గురవుతాయి కదా, వాటి నుంచి కూడా ఈ నాక్రో O two వాడడం వల్ల వేరు కుళ్ళిపోకుండా ఉంటుంది. వాటర్ ఎక్కువైన ప్రదేశాల్లో వాటర్ ని తీసుకునేలా చేస్తుంది అనమాట. దీని ధర వచ్చేసరికి మనకి ఒక కేజీ ధర పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఆ నెక్స్ట్ ఇది ఇచ్చే విధానం కూడా స్ప్రేయింగ్ అయితే చేయకూడదు, ఓన్లీ డ్రిప్ కి, లేకపోతే ఏదైనా యూరియా మిక్స్, లేకపోతే కంపోస్ట్ లో కానీ వాటిలో ఎందులో అయినా సరే మిక్స్ చేసి మాత్రం మనం ఇవ్వచ్చు. అలాగే కాకుండా మనం చాలా వరకు అరటి తోటల్లో సిగటోకా డిసీజెస్ ని కంట్రోల్ చేయలేకపోతున్నాము, అది చాలా వరకు వస్తుంది అనే సమస్య ఉంటుంది కదా. మనం ఏ మొక్కలకైనా ఏదైనా సరే స్టార్టింగ్ నుంచి ప్రికాషన్స్ వేర్ల నుంచి కానీ భూమిలో కానీ నుంచి ఇస్తే సిగటోగానే కాదు ఏ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. అక్కడ ఏంటంటే ఖర్చు అనేది రైతులకు తగ్గిపోతుంది, తగ్గుతుంది. మనం ఎక్కువ ఈల్డ్ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ చేయొచ్చు. ఇప్పుడు మనం ఏదైనా పురుగు మందులు తెగులు మందులు వస్తే వాటి మీద కాన్సన్ట్రేట్ దృష్టి పెడతారా లేకపోతే దిగుబడి మీద దృష్టి పెడతారా అనేది మనం ఇక్కడ గమనించాల్సింది. వాళ్ళకి ఎప్పుడైనా సరే అది రేట్ ఉన్నా రేట్ లేకపోయినా ఉపయోగ ఉపయోగపడే ఒక్క ప్రోడక్ట్ అయినా కరెక్ట్గా ఉపయోగించడం అనేది మనం తెలపాలన్నమాట. సో ఇది యూజ్ చేయడం వల్ల సిగటోకా డిసీజ్ అనేది కూడా స్టార్టింగ్ లో కంట్రోల్ అయిపోద్ది. ఇన్ కేస్ నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్స్ లో ఏమైనా ఉన్నా రూట్ డెవలప్మెంట్ అది మంచిగా అయ్యి ఫంగస్ బ్యాక్టీరియాస్ అవి ఎక్కువ డెవలప్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ O two ఉపయోగించడం వల్ల మనకి ఇది వేరుకుళ్ళు అవన్నీ ఎలా కంట్రోల్ అయితే, ఇంకొక విధంగా ఎలా అంటే రైతులందరూ ఒక బస్తా ఎరువులు లేకపోతే రెండు బస్తాలు ఎరువులు తెచ్చి వేస్తుంటే మొక్క తీసేసుకుంటది, దిగుబడి ఎక్కువ వస్తుందని అపోహలోనే ఉంటున్నారు. అలా రాదు. ఎందుకంటే మొక్కకి ఇప్పుడు మనం యాభై కేజీలు బస్తా ఇస్తున్నామంటే అందులో థర్టీ పర్సెంట్ మాత్రం ఉపయోగిస్తున్న అన్న విషయం మీరు మర్చిపోతున్నారు. సో మీరు ఇంకొక విషయం ఏం గుర్తుపెట్టుకోవాలంటే పంటకి వేసేటప్పుడు ఆల్రెడీ భూమిలో ఉంటాయి కెమికల్స్, ఎందుకంటే మీరు ముందుసారి వేసే ఉంటారు కదా, ఆ కెమికల్స్ ని యాక్టివ్ ఫామ్ లోకి తీసుకురావడానికి ఈ O two అనేది ఉపయోగపడుతుంది. మీరు గమనించినట్టయితే ఈ పొలంలోని ఇది నాలుగు నెలల పంటే. ఇక్కడ చూడండి, ఇది ఇవ్వడం వల్ల వేరు వ్యవస్థ అనేది ఎంత బలపడిందో. ఆ ఇంకా ఇక్కడ మట్టి చూసారా ఎంత గుల్లగుల్లగా లూజ్గా ఉందో. ఇలా ఇవ్వడం వల్ల అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే లోపల ఉన్నవన్నీ యాక్టివ్ స్టేజ్ లోకి తీసుకొస్తుంది. నెక్స్ట్ ఈ ఈ దృఢత్వం మ్యాక్స్ అరటి తోటల్లో ఏంటంటే ఆ చెట్టు పడిపోతుంది, కాయ కాయ గెల వచ్చేసరికి ఏంటంటే చెట్టు వీక్ అయి పడిపోతుంది. అలా కాకుండా కూడా ఈ O two అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది మెయిన్ వేరు వ్యవస్థని బలపరచడానికి. నెక్స్ట్ ఆకు రంగు కానీ లేకపోతే ఆకులు దానికి వచ్చే సైడ్ బ్రాంచెస్ కానీ అన్ని ఈ O two వల్ల ఎక్కువగానే వస్తాయి తప్ప ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి కెమికల్ తో కలిపినా సరే వాటికి ఏమి లాస్ ఉండదు అనమాట. ఎందుకంటే ఉన్న కెమికల్స్ ని యాక్టివ్ స్టేజ్ లోకి తీసుకొస్తుంది, నెక్స్ట్ యూస్ చేసిన వాటిని అన్నిటిని తీసుకొస్తుంది. నెక్స్ట్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ఆకులు కూడా ఇంత ఎండలో కూడా ఈ ఆకులు అనేవి రంగు మారలేదు. ఎందుకంటే వీటిని న్యూట్రియంట్స్ లోపం అనేది లేదు. న్యూట్రియంట్స్ లోపం ఉన్నవి ఎట్లా ఉంటాయి తెలుసు కదా మీకు, ఎల్లో కలర్ లోకి మారిపోవడము, లేకపోతే మచ్చ మచ్చలు వచ్చేయడం, ఇట్లా తెగిపోవడము, అట్లా చాలా జరుగుతుంది, లేకపోతే వడిలిపోవడము, ఇట్లా జరుగుతాయి అనమాట. వాటి నుంచి అన్నిటి నుంచి నాక్రో O2 అనేది అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ మెయిన్ గా ఇంకొకటి ఏంటంటే ఈ నాక్రో O2 ఉపయోగించడం వల్ల చాలా మంది ఏమనుకుంటారంటే ఒకసారి వేస్తే ఏం వస్తుంది అంటున్నారు కదా, అట్లా ఎప్పుడు ఆలోచించదు. ఎందుకంటే ఆల్రెడీ భూమిలో ఉన్న కెమికల్స్ అన్నిటిని యాక్టివ్ స్టేజ్ లోకి తీసుకొస్తుంది. అప్పుడు మనం ముందు వేసిన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరానికి సరిపోతాయి. కానీ మనం అది తెలుసుకోకుండా ఇంకా ఎక్స్ట్రాగా బస్తాలు తెచ్చి తెచ్చి వేసి ఈ ఉన్న మట్టిని కూడా మనం నాశనం చేస్తున్నాం తప్ప దాన్ని సరిగ్గా సారవంతమైన నేలని మనం చేయలేకపోతున్నాం. సో ఇది వేయడం వల్ల మట్టి కూడా సారవంతం అవుతుంది, నెక్స్ట్ ఎదుగుదల బాగుంటుంది, ఏమన్నా రియాక్షన్స్ కూడా మంచిగా జరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది ఉండడం వల్ల వాటర్ పీహెచ్ కూడా మనకి ఈక్వల్ గా అవుతుంది. అంటే ఎట్లా పీహెచ్ అవుతుంది అంటే మనకు ఆల్రెడీ ఎక్కడెక్కడి నుంచో మనకి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ లో ఎన్ని కెమికల్స్ కలుస్తాయో, ఎన్ని మెటల్స్ ఉంటాయో అవేవి మనకి తెలియదు. మనం ఏంటి, మనకి నీరు వస్తుంది మనం వదులుతున్నామనే చూస్తాం. కానీ అందులో ఏ ఏ కెమికల్స్ రావడం వల్ల మొక్క చనిపోతుంది, అందులో ఎంత హజార్డ్ అయిన కెమికల్స్ ఉన్నాయి, డేంజర్ కెమికల్స్ ఉన్నాయో మనకి తెలియదు. ఇది వేయడం వల్ల వాటర్ పీహెచ్ ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అంటే హెవీ మెటల్స్ ని వాటిని డ్రైన్ చేసి ప్లాంట్స్ కి ఎంతైతే పీహెచ్ కావాలో అంత పీహెచ్ అనేది అందిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ తల్లి వేర్లు, ఈ మొక్కని మీరు చూ ఎంత దృఢంగా అయితే ఉందో ఈ తల్లి వేరు అనేది భూమిలోకి అంత గట్టిగా పాతుకొని పిల్ల వేరు కూడా అంతే బలాన్ని పోషకాలని అందిస్తుంది అనమాట. రైతులు ఎవరికైనా ఈ నాక్రో O2 పైన ఎటువంటి అపోహలైనా ఉన్నా సరే Nacro Biotech వారు ఒక ఛాలెంజ్ అనేది మీకు ఇస్తున్నారు. అదేమిటంటే మేము చెప్పిన పద్ధతుల్లో ఈ నాక్రో O2 product అని మీరు ఉపయోగించి మీకు రిజల్ట్ కానీ రాకపోతే మనీ వాపస్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. మరింత వ్యవసాయ సంబంధించిన సమాచారానికై Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.